కుజదోషం పోవాలంటే నీకు నివారణ ఏంటి గురువారు? ఎలాంటి పూజలు చేయాలి?
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముఖ్యంగా మానవాళి ఎక్కువగా జ్యోతిష శాస్త్రం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనిషి ఒక కార్యం చేయాలన్నా శుభకార్యాలకు ముహూర్తాలు కావచ్చు, జననానికి మంచి శుభలగ్నాలు కావచ్చు, అలాగే ఒక గృహప్రవేశం, ఒక శంకుస్థాపన ఇత్యాది ముహూర్తాలు ఏది కావాలన్నా కేవలం జ్యోతిష్ శాస్త్రం మీదనే ఆధారపడి ఉంటుంది. దాన్నే ఖగోళ శాస్త్రం అంటాం. ఈ ఖగోళ శాస్త్రం అంటే గ్రహాలకు సంబంధించినటువంటి శాస్త్రం. మనకుండేటువంటి గ్రహాలలో నవగ్రహాలు 9. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ 9 గ్రహాలలో అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత ప్రమాదకరమైనటువంటిది, అత్యంత దోషకారకమైనటువంటి గ్రహాలు కొన్ని ఉంటాయి. వాటిల్లో ప్రప్రధానంగా కుజగ్రహం. వివాహం కలగాలన్నా, సంతానం కలగాలన్నా, అలాగే సత్సంతానం కలగాలన్నా, మంచి విద్యాబుద్ధులు రావాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, ఆర్థికంగా మంచి స్థితిలో ఉండాలన్నా కుజగ్రహ అనుగ్రహం చాలా అవసరం. మానవ జాతకంలో కుజదోషం అనేటువంటిది చాలా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నది. కుజదోషం ఎలా వస్తుంది? వస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? దాని ఫలితాలు ఎలా ఉంటాయి? కుజుడు అంటేనే అంగారకుడు అంటాం. సంస్కృతంలో అంగారకుణ్ణి అంటే జ్వాల ఉంటుంది కదా, మండుతున్నటువంటి మంటని అంగారకం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే మండుతున్నటువంటి ఒక జ్వాల స్వరూపంలో ఉండేటువంటి వాడే కుజగ్రహం. చాలామంది చూడండి, ఈ కడుపులో మంట కానివ్వండి, ఆడవాళ్ళకైతే ఋతుక్రమ సమయంలో వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి, అలానే గ్యాస్ అంటాం, గ్యాస్ కానివ్వండి, కిడ్నీకి సంబంధించినటువంటివి కానివ్వండి, అలాగే మన బ్రెయిన్కి సంబంధించినటువంటివి కానివ్వండి, ఇవన్నీ కూడాను కుజుడు వల్ల కలిగేటువంటి బాధలు అని చెప్పవచ్చు. కడుపులో మంట అంటున్నాము అంటే ఆయన జ్వాల స్వరూపంలో ఉంటాడు కాబట్టి మంట స్వరూపంలో మన కడుపులో ఉదరంలో ఎక్కువగా ఆ రకమైనటువంటి అనారోగ్య బాధలు వచ్చేటువంటి అవకాశం. అసలు మరి కుజగ్రహం కలిగితే ఎలా ఉంటుంది? కుజ దోషం అంటే జాతక చక్రంలో లగ్నస్థానం, రెండవ స్థానం, నాలుగవ స్థానం, ఏడవ స్థానం, ఎనిమిదవ స్థానం, 10వ స్థానం, 12వ స్థానం. ఈ స్థానాల్లో ఎక్కడ ఉన్నా కుజుడు కుజ దోషాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే రాశి, మన రాశి ఏదైతే ఉంటుందో చంద్రుడు ఆ స్థానంలో ఉంటాడు కాబట్టి చంద్రుడి దగ్గర నుంచి కూడాను ఇవే స్థానాలలో ఎక్కడ ఉన్నా సరే తప్పనిసరిగా కుజ దోషం అనేది మన జీవితంలో ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు ఒక్కడే దోషకారకుడైతే పర్వాలేదు, కానీ ఎప్పుడైతే శుక్రగ్రహంతో కలుపుకొని ఈ కుజదోషం వస్తుందో, అంటే శుక్రుడు కుజుడు ఒకే స్థానంలో ఉండడం కానీ, లేదా కుజుడికి 12వ స్థానంలో శుక్రుడు కానీ, శుక్రుడికి 12వ స్థానంలో కుజుడు కానీ, కుజుడికి 6వ స్థానంలో శుక్రుడు కానీ, శుక్రుడికి 6వ స్థానంలో కుజుడు కానీ, షష్టాష్టమ భావస్థితి అంటాం. అలా కానీ ఈ శుక్రుడితో ఎప్పుడైతే కుజుడు కలుస్తున్నాడో కుజదోషం ఇంకా రెట్టింపు దుష్ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. దీన్ని జాతక భాషలో స్త్రీ శాపం అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాం. ఎప్పుడైతే కుజ శుక్రుల కలయిక కానీ, పరస్పరమైనటువంటి దృష్టి కానీ, ద్వాదశ భావస్థితి కానీ, షష్టాష్టక భావస్థితి కానీ, అలానే కుజస్థానాలైనటువంటి మేష వృశ్చిక స్థానాల్లో శుక్రుడు ఉండడం కానీ, వృషభ తులారాశుల్లో శుక్రస్థానాల్లో కుజుడు ఉండడం కానీ, ఎక్కువగా కుజదోషం కంటే కూడాను రెట్టింపు కంటే రెట్టింపు దాదాపు పదింతలు దుష్ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం కలుగుతూ ఉంది. మరి దీనివల్ల ఏం నష్టం జరుగుతుంది? వివాహం సమయానికి కాదు, కుదిరినట్టుగానే సంబంధాలు ఉంటూ ఉంటాయి, ఏదో కారణంతో ఆ సంబంధం చెడిపోవటం. అలాగే వివాహమైన తరువాత కూడా దాంపత్య జీవితం సుఖమయంగా, సంతోషకరంగా, ఆనందదాయకంగా ఉండలేకపోవటం, అంటే దంపతుల మధ్యలో ఇద్దరి మధ్యలో కూడాను వైరం, విరోధం రావడం, మాట పట్టింపులు, అలాగే అహంకారపూరితమైనటువంటి స్వభావం కలిగి ఉండటం, అనారోగ్యం, ముఖ్యంగా వచ్చిన దీంట్లో క్యాన్సర్, కిడ్నీ, హార్ట్ లేదా లివర్, బ్రెయిన్ స్ట్రోక్, వీటితో పాటుగా సూసైడ్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన విధానం, సెన్సిటివిటీ, చాలా శుతిమెత్తని సున్నితమైనటువంటి మనస్కులై ఉండటం, అలాగే ఎమోషనల్గా ఉండటం. ఎప్పుడు ప్రేమిస్తారో తెలియదు, ఎప్పుడు బాధపడతారో తెలియదు, ఎప్పుడు కోప్పడతారో తెలియదు, ఎప్పుడు దగ్గర తీస్తారో తెలియదు. అన్ని రకాల ఎమోషన్స్ కూడాను తారాస్థాయిలో ఉండటం, ఇది కూడాను శుక్రకుజుల కలయిక కుజదోష ప్రభావం అనే చెప్పాలి. అలాగే సంతానం కలక్కపోవటం, వివాహమైన తరువాత దంపతులు సంతోషంగా ఉంటున్నా సంతానం కలగడానికి ఆలస్యం అవ్వటం, దీనికి కూడా కారకుడు కుజ శుక్రులే అవుతున్నారు. సంతానం కలిగిన తర్వాత సంతానంలో ఏదైనా అవయవ లోపాలు కలగడం కానీ, అనారోగ్య పరిస్థితి రావడం కానీ, అలాగే మానసికమైనటువంటి ఎదుగుదల లేనటువంటి పిల్లలు పుట్టడం కానీ, ఇందున మగపిల్లలు పుట్టకుండా కేవలం ఆడపిల్లలు మాత్రమే జన్మించడం కానీ, ఇది కూడా కుజ శుక్రుల వల్ల కలిగేటువంటి దోషంగానే పరిగణించబడుతుంది. వీటితో పాటుగా వ్యాపారం చేస్తూ ఉంటారు, మంచిగా డబ్బులు వచ్చినాయి, ఆదాయం బాగుంది, ఉన్నట్టుండి ఏదో ఖర్చు పెట్టేస్తారు, ఉన్న చేతిలో ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతుంది. వ్యాపారం బాగుంది అనుకునేటువంటి స్థాయి నుంచి చాలా అతపాతాళానికి దిగిపోయేటువంటి అవకాశం కూడా కుజ శుక్రుల కలయిక వల్ల జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఎవరికైనా అప్పులు ఇస్తాం, హ్యాండ్ లోన్ అనుకోండి, చేయబదులు లేదు వడ్డీకి ఇచ్చారు, అవి వెనక్కి రాక మరలా తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వకపోగా వీళ్ళ మీద యుద్ధ వాతావరణం సృష్టించడం, వీళ్ళ గురించి చెడుగా చెప్పడం, ఈ రకమైనటువంటి ప్రభావం కూడా కలిగేటువంటి అవకాశాలు. అంతేకాకుండా మధ్యవర్తిగా ఉండి ఎవరికైనా డబ్బులు ఇప్పించడం జరుగుతుంది చూశారు, షూరిటీ ఇవ్వడం అంటాం. మన ప్రామిసరీ నోటు మన చెక్ ఇస్తాం, తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇప్పిస్తాం. అట్లాంటి విషయాల్లో కూడాను తీసుకున్నటువంటి వాళ్ళు డబ్బులు కట్టకపోగా మనమే ఆ డబ్బులు కట్టి ఆ రుణాన్ని మాఫీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడటం. ఇంకోటి పార్ట్నర్షిప్ బిజినెస్. ఈ కుజ శుక్రుల కలయిక కానీ కుజ దోషం ఉన్నవాళ్ళు కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే ఎవరైనా కుటుంబ సభ్యులు కాకుండా బయట వాళ్లతో ఎక్కడైనా ఇద్దరు కలిసి వ్యాపారం కనుక చేసినట్లయితే తప్పనిసరిగా నష్టపోయే వాళ్ళల్లో వీళ్ళే మొదటిగా ఉంటారు, అవతల పార్ట్నర్ మాత్రం బాగానే ఉంటాడు. ఉదాహరణకి ఒక 10 కోట్లు ఇతను పెట్టాడు కుజదోషం ఉన్న వ్యక్తి, ఇంకో వ్యక్తి ఎవరో పరిచయం అయ్యాడు, అతను ఒక 5 కోట్లు పెట్టాడు, వ్యాపారం నడుస్తూ ఉంది, లాభం వచ్చింది, అతను 5 కోట్లకు తగ్గట్టుగా అతని ఫలితాన్ని అతను తీసుకున్నాడు, ఇతను 10 కోట్లు ఇన్వెస్ట్ చేశాడు కాబట్టి ఇతను 10 కోట్లకు తగ్గట్టుగా ఇతను తీసుకుంటూ ఉంటాడు. వ్యాపారంలో భారీ నష్టం వచ్చింది, అతను 5 కోట్లు మాత్రం ఎక్కడికి పోవు, నష్టపోయేది మాత్రం ఈ 10 కోట్లు పెట్టినటువంటి ఈ శుక్రకుజుల కలయిక మరియు కుజదోషం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ముందుంటారు. 10 కోట్లలో కనీసం 5 కోట్లు 4 కోట్లు అసలు మొత్తం పోవడము, ఇలాంటి వ్యవహారాలన్నీ కూడాను కేవలం పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టుకోవడం వల్ల కూడా ఈ దోషం ఉన్న వాళ్ళకి పనికిరాదనే చెప్పాలి. షేర్ మార్కెట్లో ఎక్కువగా డబ్బులు పెట్టుబడులు పెట్టడం, ఇన్వెస్ట్ చేయటం, దానివల్ల కూడా తప్పనిసరిగా భారీ నష్టం. ఈ షేర్ మార్కెట్లో వీళ్ళ డబ్బులే కాకుండా పక్క వాళ్ళ డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టడం, అవి నష్టపోవటం, అప్పు తీసుకొచ్చిన వాళ్ళకి అప్పులుగా వీళ్ళు బాకీ పడి ఉండటం, అవి తీర్చలేక ఆర్థిక పరంగా మానసికంగా కృంగిపోయి చివరికి ఆత్మహత్య చేసుకోవాలి అనేటువంటి ఒక భావనా స్థితికి కూడా దిగజారిపోవడం అనేది కూడా ఒక గ్రహస్థితి యొక్క లక్షణం. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ, అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు ఇప్పించడం కానీ, షేర్ మార్కెట్ కానీ చేయడం అనేది పనికిరాదు. ఇవి దోషాలు. దీనివల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఏమిటి? కుజదోషం ఉన్న వాళ్ళకైనా కుజ శుక్రుల కలయిక వల్ల అయినా సరే రియల్ ఎస్టేట్ రంగంలో రాణించడం, అలాగే భూమి మీద ఏదైనా పెట్టుబడి పెడితే అది పదింతలు పెరగటం, ఆదాయం బాగా రావటం. సైన్స్ అంటే మెడికల్కి సంబంధించినటువంటి మెడిసిన్ చదువుకునేటువంటి వాళ్ళు కానీ, మెడికల్ షాపులు వ్యాపారస్తులు కానీ, ఈ మధ్యలో డాక్టర్లకి, ఈ మెడికల్ షాపులకి, మెడికల్ కంపెనీలకి ఏవైతే ఉంటాయో మధ్యలో రిప్రజెంటేషన్ చేయటం కానీ, ఇలాంటి వృత్తుల్లో ఉంటూ ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండేటువంటి అవకాశం తప్పనిసరిగా జరుగుతుంది. డాక్టర్లు, దాంట్లో కూడా పీజీ, మళ్ళీ సూపర్ మల్టీ స్పెషాలిటీ చేయటం, ఇవన్నీ కూడా చేసేటువంటి విద్యాధికారం కూడా ఈ దోషాలు ఉన్న వాళ్ళ కుటుంబంలో కనీసం ఒక్కళ్ళకైనా తప్పనిసరిగా వస్తుంది. అలాగే వీళ్ళు డబ్బులు దాచిపెడితే విపరీతంగా దాచిపెట్టడం లేదా విపరీతంగా ఖర్చు పెట్టడం. అంతేకాకుండా ఎక్కువగా పొగడ్తలకు లోనైపోయి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని అతిగా దానం చేసి వీళ్ళ ఆర్థిక పరిస్థితి నిస్సారంగా తయారు చేసుకోవడం కూడా వీళ్ళకి అలవాటు అవుతూ ఉంది. ఒకసారి తప్పు చేసాం, ఒకరిని నమ్మాం, డబ్బులు ఇచ్చాం, మోసపోయాం. ఇంకో వాళ్ళని నమ్మాం, డబ్బులు ఇచ్చాం, మోసపోయాం. ఇలా జరుగుతూనే ఉంటుంది. కనీసం ఒక్కసారైనా మనకి గుణపాఠం, ఇన్ని తప్పులు చేసాం, ఇలా నమ్మటం వల్ల నష్టపోయాం, మనం ఎప్పుడైనా గుణపాఠం నేర్చుకోవాలి, మారాలి అనేటువంటి ఆలోచన స్థితి ఎక్కడా కూడా మార్పు రాకుండా 100 మంది మోసం చేసినా 101వసారి మోసపోవడానికి సిద్ధంగా ఉండేటువంటి జాతకులు కూడా ఈ యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళే అవుతారు. కాబట్టి కుజదోషం అనేది అత్యంత ప్రమాదకరమైనది, అలాగే అత్యంత శక్తివంతమైనది. ఈ కుజదోషం శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు వీళ్ళకి విశేషమైనటువంటి యోగం ఇంకోటి ఏంటంటే బహుగృహ యోగం అని చెప్తాం. అంటే ఒక ఇల్లు ఎవరైనా కొనుక్కుంటారు, 2, 3 బహుసంఖ్యలో గృహయోగాలు కలగటం. అలాగే భూకారకమైనటువంటి కుజుడు వీళ్ళకి దోషకారకుడైనా సరే భూపరమైనటువంటి లాభాలు తెచ్చిపెట్టడం, పెద్దల దగ్గర నుంచి ఆస్తులు తీసుకురావటం ఇత్యాదివన్నీ కూడాను ఉపయోగకరంగా ఉంటాయి. కానీ మంచి కంటే కూడాను చెడు ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా కుజగ్రహానికి ప్రతి మంగళవారం కందులతో ఎర్రటి వస్త్రం స్వామివారి మీద కప్పి కందులతో అష్టోత్తరం పూజ చేయటం కానీ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ఎంత చేయగలిగితే అంత, ఆయన ఆరాధన ఎంత చేస్తే వీళ్ళకి అంత మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా, వివాహపరంగా, కుటుంబపరంగా, సంతానపరంగా అన్ని విషయాల్లో కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడం ద్వారా తప్పనిసరిగా కుజదోష నివారణ చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మరి రోజు పూజ ఎలా చేయాలి అంటే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అనేటువంటి ఒక స్తోత్రం ఉంటుంది. చక్కగా యూట్యూబ్లో ఉంటుంది. చదవలేనటువంటి వాళ్ళు, అంతగా తెలుగు రానటువంటి వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి యువతంతా కూడా తెలుగు తక్కువ చదువుతున్నారు కాబట్టి అక్షర దోషాలు పోకుండా ఉండేందుకు కనీసం ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకోను, లేదంటే టీవీ కనెక్ట్ చేసుకోను, భుజంగ స్తోత్రం ప్రతి నిత్యం ఉదయం స్నానం చేయగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటాన్ని పూజా గదిలో ఒకటి పెట్టుకొని ఆయన ముందు చిన్న గిన్నెలో పచ్చిపాలు పంచదార ఆయన ముందు పెట్టి దీపారాధన చేసి అగరబత్తీలు వెలిగించి ఆ యొక్క భుజంగ స్తోత్రాన్ని విని ఆ పాలు క్షీరం ఏదైతే ఉంటుందో క్షీరం శర్కర దేవుడికి నివేదన చేసి తీర్థంగా ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులందరూ తీసుకోవచ్చు. ముఖ్యంగా దానివల్ల అన్ని శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా కుజదోషం రావడం అనేది ఎవరి జన్మతః వాళ్ళతోనే ప్రారంభమవుతుందని చెప్పడానికి అవకాశం లేదు. మన పూర్వీకులు చేసినటువంటి తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, వంశపరంపరగా ఈ కుజదోషం అనేది తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరి దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి వంశపరంపరగా అలా ప్రాప్తిస్తూనే ఉంటుంది. ఈ కుజదోష నివారణ జరగాలి, స్త్రీ శాప నివారణ జరగాలి అంటే గోకర్ణం అనేటువంటి ఒక ఊరుంది మనకి, ఎక్కడ? కర్ణాటకలో. అక్కడ మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పూజ ఉంటుంది. ఆ పూజ కనుక చేయించుకున్నట్లయితే ముఖ్యంగా కుజదోషం ఇంకో విధానంగా కూడా వస్తుందండి. ఎవరైతే మన పూర్వీకులు ఆడవాళ్ళని ఏడిపించారో, ఎక్కడైతే ఆడవాళ్ళు ఏడ్చారో, బాధపడ్డారో, మనోస్తాపం పడ్డారో, అలాగే ఆత్మహత్య ప్రయత్నాలు చేసినా, ఆత్మహత్యలు చేసుకొని ఉన్నా, 60 సంవత్సరాల లోపల ఆడవాళ్ళు ఎక్కడైనా చనిపోయి ఉన్నా తప్పనిసరిగా ఈ దోషాలు వంశపరంపరగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వంశంలో ముఖ్యంగా చూడండి, మృగశిర, ధనిష్ట, చిత్త ఈ 3 నక్షత్రాలు ఎక్కువగా జననం జరుగుతూ ఉంటుంది. ఈ 3 నక్షత్రాల్లో జననం జరిగింది అంటే కుజదోషం, స్త్రీ శాపం తథ్యం ఆ ఇంట్లో ఉన్నట్టే లెక్క. వీటి నివారణకి గోకర్ణంలో మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పూజ ఉంటుంది. ఆ పూజ చేయించుకుంటే తప్పనిసరిగా ఈ స్త్రీ శాపం ఏదైతే ఉందో సమూలంగా నివారణ జరిగి మీ కుటుంబంలో అన్ని శుభాలు జరుగుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.